కడియం శ్రీహరి దేవాదుల విషయంలో ఒక ఐరన్ లెగ్గు, ఒక ఐరన్ లెగ్గు. ఇప్పటి వరకు ఒక్క పైసా అంటే ఒక్క పైసా తీసుకురాని పరిస్థితి ఉంటే దొంగే దొంగ దొంగ అన్నట్టు గోబెల్స్ ప్రచారం చేసుకుంటూ ఇంకా మాయమాటలు చెప్పాలనే ప్రయత్నం రేవంత్ రెడ్డి దగ్గర ఇంకేదో కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నాడు. కడియం శ్రీహరి నీ కన్నింగ్ మాటలు నమ్మే పరిస్థితులలో ఇప్పుడు ఎవరు కూడా గణపురం నియోజకవర్గ ప్రజలు లేరని చెప్పేసి కడియం శ్రీహరి పరిస్థితి ఎట్లున్నదంటే తేలు కుట్టిన దొంగలెక్కున్నది. కక్కలేక మింగలేక ఏం చెప్పాలో తెలియని పరిస్థితి కొట్టొచ్చినట్టు కనబడతా ఉన్నది. ఎందుకంటే అక్కడ రేవంత్ రెడ్డి దేవతలేడు, స్పీకర్ పట్టించుకుంటలేడు, ప్రజలకు దూరం అయిపోతాడు దినదినానికి. కుడిదిలో పడ్డ ఎలుక లెక్క గిలా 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 కొట్టుకుంటున్నాడు. ఈ రకంగా అనేక రకాలుగా ప్రజలను మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసి మాయా మచ్చింద్ర చేసి ఈరోజు తన అనుచర గణంతో రకరకాలుగా మరి పిచ్చి పిచ్చి కార్యక్రమాలు చేస్తున్నాడు. అది మొత్తం కూడా దాని వెనుక కడియం శ్రీహరి ఉన్న సంగతి మనందరికీ కూడా తెలుసు. దయచేసి దయచేసి ఇక ముందు రాజకీయాలు మాత్రమే మాట్లాడుకుందాం, వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూడొద్దని, ఎవరో చెప్పిన మాటలని మీరు మాట్లాడొద్దని చెప్పేసి మరి ఆ సోషల్ మీడియా కడియం శ్రీహరి అనుచరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గౌరవం ఉండేది ఉంటే వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ.